తాజాగా మీడియా సమావేశం నిర్వహించినటువంటి సుదీర్ఘకాలం తర్వాత చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి మార్పు చేర్పుల మీద అండ్ తెలుగుదేశం పార్టీ ప్రకటించబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ మీద కొన్ని ఇంట్రెస్టింగ్ కమెంట్ చేశారు. మంత్రులను, ఎమ్మెల్యేలను జగన్మోహన్ రెడ్డి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మంత్రులకు ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్ అయింది. ఇక్కడ మీరు నోట్ చేసుకోండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న వంగలపూడి అనితను పాయకరావుపేట నుంచి కొవ్వూరుకు చంద్రబాబు ట్రాన్స్ఫర్ చేశారు. కొవ్వూరులో ఉన్న మంత్రి కేఎస్ జవహర్ను తిరువూరుకు ట్రాన్స్ఫర్ చేశారు. డబల్ ఎనిమిది కమర్స్ క్లోజ్ చేయండి. మా మంత్రులు ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేయడం ఏంటి, అదేం విధానం? మేము అలా చెయ్యం. ఈసారి మా అభ్యర్థుల ప్రక్రియ వినూత్నంగా ఉండబోతూ ఉంది. త్వరలో అభ్యర్థులను కూడా ప్రకటిస్తాం. పొత్తులో ఉన్నాం కాబట్టి కొన్ని అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి. అవి అవగానే ఇమ్మీడియట్గానే అభ్యర్థులను ప్రకటిస్తాం. డిలే చేయం, ఇంతకు ముందులాగా ల్యాగ్ చేయం, ముందే ప్రకటిస్తాము అని చెప్పారు. అండ్ అదే సమయంలోనే వైసీపీ నుంచి ఎందుకు వాళ్ళందరూ మాకు, వాళ్ళందరూ వస్తే మేము ఎందుకు చేర్చుకుంటాం, వాళ్ళని మేమేం చేర్చుకోం, కానీ మంచి వాళ్ళు ఉంటే వాళ్ళని చేర్చుకుంటాము అన్నారు. మరి మంచి చెడు దేని ప్రాతిపదిక నిర్ణయిస్తారో నాకు తెలియదు, మంచి చెడు అనేది. ఎందుకంటే ఈరోజు ఇప్పటి వరకు అయితే ఉండవల్లి శ్రీదేవి గారు అఫీషియల్గా తెలుగుదేశం పార్టీలో చేరలేదు కదా, ఈరోజు ఆ కార్యక్రమం ఉన్నట్లుంది. వైసీపీ బహిష్కృత ఎమ్మెల్యే డాక్టర్ కూడా గారు, ఈమెతో పాటు మరో ముగ్గురిని బహిష్కరించారు కదా. సో ఈరోజు అఫీషియల్గా టీడీపీలో ఏం చేరుతున్నట్టున్నారు. తెలుగుదేశం పార్టీ మీడియా ఏమో ఆమెకు టికెట్ లేనట్లే అని రాస్తున్నారు. ఆమె ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ తాడికొండ ఇక్కడైతే ఇచ్చే పరిస్థితి లేదు. సో ఇంక ఆమెకు టికెట్ లేనట్లే అని చెప్పి అయితే టీడీపీ మీడియా రాస్తూ ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు అయితే ఆమెకు టికెట్ ఇచ్చే విధంగానే ఒక ఆలోచన, ఒక ఆల్టర్నేట్ అయితే ఆలోచిస్తున్నట్టుగా సమాచారం ఉంది. సో ఉండవల్లి శ్రీదేవిని వైసీపీ బహిష్కరించిన ఈ డాక్టర్ ఎమ్మెల్యేను తిరువూరులో పోటీ చేయించాలి అని చంద్రబాబు క్యాలిక్యులేషన్స్. ఎందుకంటే తిరువూరులో కొంచెం కాపు సామాజిక వర్గం ఎక్కువగానే ఉంటుంది అని, ఉండవల్లి శ్రీదేవి వాళ్ళ భర్త కాపు సామాజిక వర్గమే, సో ఉండవల్లి శ్రీదేవిని అక్కడ పోటీ చేస్తే ఎలా ఉంటుంది అని ఆమె కోసం ఒక ఆల్టర్నేట్ ఆలోచిస్తున్నట్లుగానే సమాచారం ఉంది.
మరి అదే అంటే ఇప్పుడు మనకున్న సమాచారం నిజమవుతుందా లేకపోతే టీడీపీ మీడియా చెబుతున్నట్లు ఆమెను పక్కన పెడతారన్న విషయం తెలియదు. కానీ మొత్తం మీద ఈరోజు అయితే అఫీషియల్గా చేరుతున్నట్లు సమాచారం. ఈ క్రమంలో మరి వీళ్ళలో ఏం మంచి ఉందని చెప్పి చేర్చుకుంటున్నారు? వచ్చే వాళ్ళలో మంచి ఎవరు చెడు ఎవరు వడబోయడానికి ఏమైనా మిషన్ ఏమైనా తయారు చేశారా అని సీరియస్లీ రాజకీయ నాయకులు ఎవరు మాట్లాడినా నాకు ఇదే గుర్తొస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి ఏం కావాలి? ఎవరైనా వైసీపీ నుంచి వచ్చే అసంతృప్తులు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి వాళ్ళు ఏదైనా నియోజకవర్గంలోకి కనుక గుదిబండలాగా తయారైతే అక్కడ విభేదాలు రావడానికి కారణమైతే వాళ్ళని తీసుకోరేమో, వాళ్ళు చెడ్డోళ్ళు. లేదు వచ్చే వాళ్ళు సైలెంట్గా ఉండి ఆల్రెడీ టీడీపీలో ఉన్న నాయకులతో కలిసి మంచిగా పనిచేస్తాం, టీడీపీ విజయం కోసం పనిచేస్తాం, మాకు ఏమీ ఇవ్వకండి, మాకు సీట్లు వద్దు ఏమొద్దు, మేము వస్తామని సైలెంట్గా వచ్చేటట్లయితే వాళ్ళు మంచోళ్ళ. ఈ మంచి చెడు ఏ విధంగా నిర్ణయిస్తారు అన్నది నో ఐడియా. ఈ మంచి చెడు ఏ విధంగా నిర్ణయిస్తారు, ఏ విధంగా వడపోస్తారు తెలియదు. టీడీపీ వైసీపీ నుంచి వచ్చే చెడ్డోళ్ళు వద్దట, మంచోళ్ళు అయితే కావాలట చంద్రబాబుకి. మరి ఇంకా ఎవరైనా బాబు గారితో టచ్లో ఉన్నారో ఏమో తెలుస్తాలేండి. జగన్మోహన్ రెడ్డి గారు మార్పు చేర్పులు చాలానే చేస్తున్నారు కాబట్టి ఎక్కడైనా ఒకరిద్దరికి ఏమైనా అంటే జగన్ గారు అవకాశం ఇవ్వలేని ఒకరిద్దరికి ఏమైనా చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ అవకాశం ఇస్తాడేమో చూడాలి. పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఇన్వైట్ చేశారుగా, నాదెండ్ల మనోహర్ ఓపెన్ కానీ మీరు రండి మీరు రండి మా పార్టీలోకి అసంతృప్తులందరూ, జగన్ పంపించేసి మీరు మా దగ్గరకు రండి అని. వాళ్ళకి అంతకుమించి ఆల్టర్నేట్ లేదు, పాపం ఏం చేస్తారు.